ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ చొరవతో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారి ఆదేశాలతోటి కుక్కునూరు మండలం విజరం గ్రామ పంచాయతీ పరిధిలోని కొండపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోలిశెట్టి నాగు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు ములిశెట్టి యుగేందర్ల అధ్యక్షతన రేషన్ సరుకులను కుక్కునూరు తహసీల్దార్ సమక్షంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన పార్టీ అధ్యక్షులు యుగంధర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోలిశెట్టి నాగు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మోలిశెట్టి యుగేందర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటగిరి సత్యనారాయణ, వింజరం గ్రామ పంచాయతీ ఉపాధ్యక్షులు బొంతు వెంకటేశ్వర్లు, వింజరం పంచాయతీ ప్రధాన కార్యదర్శి కారేటి అప్పారావు, గుర్రం ఉదయ్, జనసేన పార్టీ ఉపాధ్యక్షులు మోదం పరుపు వెంకన్నబాబు, మంత్రి గోపాలకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కోవటం మాకు మంచిగా ఉందండి.
ఒకటి నుంచి పదిహేను. ఇది మళ్ళీ అప్పుడు కొనాల్సింది నువ్వు పెట్టి ఉంచుతాం. ఇది మరి ఇప్పుడు ఎలా మంచి అన్ని చోట్ల.
మీ సంగతి తెలుద్దామని
సంతోషంగా ఉందండి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ రేషన్ కార్డు మళ్ళీ మళ్ళీ ఇంటింటిని తీసేసి ఇక్కడికి వచ్చి తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
అన్న ఫోటో తీస్తున్నాను.
మీ శాఖలో నారాయణ భాస్కర్
పౌర సరఫరాల శాఖ
మనోహర్ గారు భాస్కర్
రాజు ముఖ్యమంత్రి చేసిన నాదెండ్ల మనోహర్ గారు ముఖ్యమంత్రి. మీరు ఎలాగ నిలబడండి.
ఆడ నిలబడతాను చెప్పు, అందులో కొద్దిగా ఆడైతే బాగుంది.
తెలిసిన గారి మీద కొంచెం యాంటీ ఉందండి మీకు.
మీ చేతిలో ఉంది.
దారిలో ఖాళీగా ఉన్నప్పుడు రావచ్చు.
కొబ్బరికాయలు కొదవలేదు.
కింద పెట్టండి. పెద్ద
కొంచెం ఉందంటారు.
ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం వింజరం గ్రామ పంచాయతీ పరిధిలోని కొండపల్లి రేషన్ షాప్ నందు కుక్కునూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులు మునిశెట్టి యుగంధర్ గారు, జనసేన పార్టీ ఉపాధ్యక్షులు మోదంపరపు వెంకన్నబాబు, గోపాలకృష్ణ గారు, ప్రచార కార్యదర్శి సీతారామయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక చేపట్టినటువంటి రేషన్ షాపుల రీఓపెనింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈరోజు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి గతంలో ఉన్నటువంటి ఏవైతే రేషన్ షాపులలో ఉన్నాయో ఆ వెహికల్స్ ద్వారా ఈ బియ్యం అనేది సప్లై చేయడం జరిగింది. ఆ వెహికల్స్ అనేది నిర్ణీత సమయంలో ఆ యొక్క బజార్కి రాపటం వల్ల, గ్రామంలోకి రాపటం వల్ల బియ్యం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, చిరుద్యోగులు ఎవరైతే బయటకు వెళ్ళారో వాళ్ళు నెలల తరబడి కూడా బియ్యం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకేసారి ఆ గ్రామంలోకి వచ్చిన తర్వాత వెహికల్ చుట్టూ చుట్టుముట్టి చాలా అనేక ఇబ్బందులు చూశారు. వీటన్నిటి మీద ఒక నివేదిక సమర్పించిన తర్వాత మరి మంత్రిమండలి సమావేశంలో ఈ యొక్క రేషన్ షాపుల్ని కంపల్సరీగా వెహికల్స్ స్టాప్ చేసి వాటి రీప్లేస్మెంట్లో గతంలో ఏ విధంగా అయితే మనం సప్లై చేసామో రైస్ అనేది రేషన్ డీలర్ల ద్వారా ఈ రైస్ అనేది ఇవ్వాలనేసి అని చెప్పారు. దానికి కూడా కొన్ని నియమ నిబంధనలు అనేది చేకూర్చడం జరిగింది. మరి గతంలో కాకుండా ఎటువంటి అవినీతి అవకతవకలు లేకుండా ఈ యొక్క షాపులు అనేది ఉదయం పూట ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుండి మరి సా ఈవినింగ్ ఎనిమిది గంటల వరకు కూడా ఎప్పుడు కూడా తెరిచి ఉండాలి. ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ యొక్క గ్రామం పరిధిలో ఈ యొక్క షాపులు తెరిచి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం దాకా పనికి వచ్చి సాయంత్రం కూడా తీసుకున్నటువంటి వెసులుబాటును అనేది కూటమి ప్రభుత్వం అనేది ఇలా మనకి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలనేసి అని కోరుతున్నాం. జై జనసేన జనసేన.